ఎన్నికలకు ముందు భారీగా పట్టుబడుతున్న నగదు ఎవరిది? పోలీసులకు దొరికిన కోట్ల రూపాయలు ఎలక్షన్ కోసమే సిద్ధం చేశారా? ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ భారీగా అక్రమ నగదు పట్టుబడడం కలకలం రేపుతుంది. అక్రమంగా తరలిస్తున్న పన్నెండు కోట్ల నలభై ఆరు లక్షల నలభై వేల రూపాయల నగదును పోలీసులు పట్టుకున్నారు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
నెల్లూరు జిల్లాలో ఏడు పాయింట్ ఇరవై మూడు కోట్లు, తిరుపతి జిల్లాలో ఐదు పాయింట్ పన్నెండు కోట్లు స్వాధీనం చేసుకున్నారు. తరలిస్తున్న డబ్బుకు ఎలాంటి బిల్లులు లేకపోవడంతో డబ్బు సీజ్ చేశారు. ఆటోలు, ప్రైవేట్ బస్సులు, ట్రైన్లలో తరలిస్తుండగా పోలీసులు ఈ నగదును గుర్తించారు. చెన్నైలో అక్రమ మార్గంలో బంగారం కొనుగోలు చేసేందుకు వెళ్తూ పోలీసులకు పట్టుబడ్డారు. డబ్బు సీజ్ చేయడంతో పాటు డబ్బు తరలిస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం మూడు ప్రాంతాల్లో ఈ నగదును సీజ్ చేసిన పోలీసులు పదిహేను మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. చిల్లకూరు జాతీయ రహదారితో పాటు గూడూరు పట్టణం, గూడూరు రూరల్ ప్రాంతాల్లో ఈ తనిఖీలు చేశారు. నెల్లూరు నవాబ్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల నగదు దొరకగా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద ఒక కోటి యాభై లక్షల నలభై వేల రూపాయలు పట్టుబడింది. గూడూరులో ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సీజ్ చేసిన నగదును పోలీసులు ఆదాయ పన్ను శాఖ అధికారులకు అప్పగించారు. మరికొద్ది రోజుల్లోనే ఏపీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలకు ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో నోట్ల కట్టలు బయటపడడం ఆసక్తి రేపుతుంది. అక్రమ మార్గాన బంగారం కొనేందుకు ఈ నగదును తీసుకెళ్తున్నారా లేదా చేతులు మారుతుందా అన్న విషయం ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. మరోవైపు ఎన్నికలు సమీపిస్తుండటంతో పోలీసులు తనిఖీలను ముమ్మరం చేశారు.